Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఇటీవల కాలంలో కురిసిన వర్షాలకు ఆంధ్రప్రదేశ్ కకావికలమైంది, అతలాకుతలమైంది, మరో వయనాడుగా తయారైపోయింది. సో ముఖ్యంగా బుడమేరు ప్రవాహం తగ్గి విజయవాడ నగరం నిండా నీట మునిగింది. దీంతో ఆ ప్రాంతంలో ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతుంది. ఇదే సమయంలో ప్రతిపక్ష వైసీపీ కూటమి ప్రభుత్వంపై గుప్పెడు ఆరోపణలు చేస్తుంది. సో బుడమేరు ప్రవాహం వల్లే విజయవాడ నీట మునిగిందంటూ కూడా, ఇంకా Chandrababu ఇల్లు మునిగిపోకుండా ఉండేందుకు బుడమేరు లాకులు ఎత్తారని వైసీపీ నేతల తెగ ఆరోపిస్తున్నారు. సో వైసీపీ వరద బాధితులకు సహాయం అందించకుండా ప్రభుత్వం వైఫల్యమైందని చెప్పి కూడా చాలా గట్టిగా ఘంటాపథంగా చెప్తున్న పరిస్థితి. సో వైసీపీ నాయకులు చేస్తున్న తీరులా ఉంది. కానీ వాస్తవానికి గ్రౌండ్లో రియాలిటీ ఎలా ఉందంటే, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏదైతే నీట మునిగిన ప్రాంతాలు అన్నింటిలో తిరుగుతూ వరద బాధితులకు సహాయం అందించడంలో చాలా ముందున్నారని చెప్పుకోవాలి. సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వీడియో ట్రెండ్ అవుతుంది. అయితే ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్తో Chandrababu మాట్లాడుతున్న మాటలకు సంబంధించిన ఒక వీడియో వైసీపీ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసింది. ఒకసారి ఆ వీడియో మీకోసం చూపిస్తాను, చూడండి. దాని తర్వాత మాట్లాడుకుందాం.
కాన్ఫిడెంట్గా పోకుండా ఓవర్ కాన్ఫిడెంట్ వస్తుంది. We are dealing with human beings, not machines.
లేదా I just explain.
Human beings problem ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు వీళ్ళు. ఈరోజు అన్నీ అయినాయి, వాళ్ళ ముఖాలు చూస్తే కళ లేదు. Why there is no food. తింటే కాస్త కోస్త ఎంత కష్టమన్నా మర్చిపోతాం. మార్నింగ్ మీరు రానప్పుడు ముందు మీ దగ్గర స్టాక్ లేనప్పుడు ఎందుకు నిర్ణయం చేయాలి మనం?
అంటే అది
ఇప్పుడు సింకర్
సార్, మరి ఏదో ఒకటి అందించాలి కదా సార్, ఏదో ఒకటి అందించాలి కదా నుంచి.
అంతేకాదు మీరు అందిస్తున్నారు మా, అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది ఆ లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
మీకు అది వచ్చింది ఎనీ టైం
నారాయణ గారేమో ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. 150 వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలేదు చాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇది హార్టికల్చర్ వాళ్ళవి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
తీసుకున్నాను సార్, 12,000 దాకా పంపించాను. అది కూడా నేనే తీసుకుని పంపించాను.
ఎంతవరకు పోతాయి రాత్రికి?
ఇప్పుడు 15, ఇప్పుడే 9,092 వెళ్ళిపోయింది సార్.
పంపించేశారు.
ఇంకా 15,000 చేసేస్తాను సార్.
15,000 చేస్తావు, 80,000 15,000 చేస్తాను, ఎంత?
15,000 చేసేస్తాను
20%. మరి
సార్. రోజుకి
అర్థం చేసుకో. కలిసాం ఇక్కడ ఇంత కష్టపడి లాస్ట్ చెడ్డ పేరు తెచ్చుకోవడం నేను
ఇంత కష్టపడి మంచి పేరు తీసుకొని అనవసరంగా అనవసరంగా చెడ్డ పేరు తీసుకోకూడదు.
No, I agree with you, I agree with you
సిద్ధంగా లేను. ఆడ ఉండేవాడు ఏమంటున్నాడు, రోడ్డు మీద నిలబడుకున్నాడు, సార్ మా గతి ఏంటి సార్ అంటున్నాడు.
మీ కష్టాలు మీ కష్టాన్ని
sir.
ఏంటి సార్ ఇది?
అది I'm not complaining, కానీ వాళ్ళు మాకు పంపించే వరకు it took a long time. Vans were ready, vans were ready, they not come.
Clean చేస్తే బాగుండదు sir.
నేను నారాయణ గారు ఏమన్నారంటే, మీకు సంబంధమే లేదు, మనజరు ఇంకెవరో ఇద్దరిని పెట్టుకుని నేను చేసుకుంటా నా పని అని చెప్పారు సార్.
వాళ్ళు ఏమంటారు,
లేదు సార్, నా రాత్రి వచ్చి సార్, మీరు లేనప్పుడు నాకు ఇచ్చేసారు సార్ రాత్రి
రాత్రి మళ్ళీ మార్చారు సార్.
ఏదైనా కానీ మనం అందరం
కలిసి.
Will
తీసుకుంటాను సార్.
తప్పు చేశారు అది నేను వాళ్ళు కాదు, మీరు రెస్పాన్సిబుల్. నాకు మేము మంత్రులు పాలసీ ఇస్తాం తప్ప మీరు చేసుకోవాలి అవన్నీ synchronization.
లేదు లేదు, will follow up sir, will follow up sir, will finish it off and sir.
okay, కానీ ఏం చేయగలుగుతారు చేయండి.
So చూసారు కదా, ఇదే వీడియో ఒక రకంగా దీన్ని ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా ఏం చేస్తుందంటే దీన్ని పట్టుకొని ఇక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో, నీట మునిగిన ప్రాంతాల్లో సహాయక చర్యలు అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఒక దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టింది. వాస్తవానికి అక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, సీఎంగా Chandrababu నాయుడు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ ఏంటి, ఇక్కడ మనం తప్పు చేశాము, మీరు సరిదిద్దుకోవాలి కదా అని చెప్పి ఆయన్ని ఒక పాలనా దక్షకుడు, ఒక సీఎంగా, ఒక పార్టీ అధినేతగా, అంటే అక్కడున్న ఎంతో మంది వరద ప్రభావిత ప్రాంతాల ప్రతినిధిగా Chandrababu ఆయన అడుగు, ఎందుకంటే ఆ పోర్ట్ఫోలియో మంత్రి నాదెండ్ల మనోహర్ దగ్గర ఉంది. సో వాస్తవానికి ఆయన పౌర సరఫరాల విషయంలో ఆయన గతంలో చేసిన స్పీకర్గా చేసిన అనుభవం ఉన్నా కానీ పౌర సరఫరాలుగా ఆయన కొంచెం ఛార్జ్ తీసుకున్నారు, మెల్లమెల్లగా ఆయన పని నేర్చుకుంటున్నారు. సో ఇక్కడ వరద ప్రాంతాలకు దానికి సంబంధించిన ఫుడ్ సప్లిమెంట్స్ కానీ, లేకపోతే ఇంకా పాలు కానీ, ఇంకా అన్నీ ఏవైతే నిత్యావసరాలు ఉంటాయో వాటన్నిటిని ఏవైతే 2 లక్షల కుటుంబాలకు పంపించడంలో కాస్త ఒక 10% 20% విఫలమైన మాట అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అంతటా న్యాయం జరగాలంటే ఏ గవర్నమెంట్ చేయలేదు, ఎవరు కూడా అసలు చేయలేరు. వరదలు ఆపడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు వాస్తవానికి ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ కావచ్చు, ఇంకా నందిగం సురేష్ కావచ్చు, వీళ్ళంతా కావాలనే ఆ బోట్ని పంపించి ఒక ప్రకాశం బ్యారేజ్ 3 గేట్లు ఎరగొట్టారంటే ఇలాంటి బురద రాజకీయం అక్కడ జరగట్లేదు. కానీ ఇప్పుడు వైసీపీ చేస్తుంది ఏంటి, ఇక్కడ ఈ వీడియోని చూపించి అక్కడ వరద ప్రాంతాల్లో కానీ ఆ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో అసలు ఎటువంటి సహాయ చర్యలు జరగలేదు అన్న ఒక ఇదిని జనాలకు పంపే ప్రయత్నం చేస్తుంది. కానీ వాస్తవానికి అక్కడ జరుగుతున్న మాట వాస్తవం. చాలా డేటా అక్కడ ప్రభుత్వం దగ్గర ఉంది, ఎంతమంది చనిపోయారో లిస్ట్ ఉంది, ఏ ఏ కుటుంబానికి ఏం వెళ్తున్నాయి అనేది ప్రతిదీ లిస్ట్ రాసుకుంటున్నారు. కొన్ని కొన్ని ఒక రెండు వార్డులకు మాత్రమే నిన్న అక్కడ సహాయ చర్యలు సరిగా అందలేదు. దాంట్లో దాన్ని సమన్వయం చేసుకోవాలంటూ కూడా ఇంకా లోకేష్ కానీ, ఇంకా అక్కడ నిమ్మల రామానాయుడు కానీ అక్కడ గ్రౌండ్లో తిరుగుతున్నారు. దీనికి తగ్గట్టుగా అధికారులకు ఏం కావాలో మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా చూసుకుంటున్నారు. సో ఇంత సమన్వయం జరుగుతుంటే ఒక పక్క వైసీపీ చీప్ పాలిటిక్స్ దిగుతుంది. నిజంగా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా వాస్తవానికి అక్కడ నిజంగా ఆయన తిట్టారేమో అని అనుకుంటారు. కానీ వాస్తవానికి ఈ వీడియోలో ఆయన ఒక సీఎంగా ఒక మంత్రిని ఆదేశాలు జారీ చేస్తున్నారు. సో ఎందుకంటే బయట ఉన్న వాళ్ళు వాళ్ళకి ఫుడ్ దొరకకపోతే ఎలాంటి ఇబ్బంది పడతారో ఆయనకి నచ్చ చెప్తున్నారు అనమాట. పరిస్థితి వాస్తవ పరిస్థితి ఎలా ఉన్నాయి, మనం చేయకపోతే ఇక్కడ మన ప్రభుత్వం మీద నెగిటివ్ పడుతుంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వరద ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ ఎలా దొరుకుతుందంటే కూడా ఒక మంత్రిని అక్కడ పక్కన ఉన్న కలెక్టర్ని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి ఈ వీడియోపై ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తుంది వైసీపీ సోషల్ మీడియా కూడా మొత్తం కూడా. సో వాస్తవానికి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.